Guys, welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే WALTA ACT. WALTA ACT వలన రైతులకి లాభమా నష్టమా అనేది ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WALTA ACT అంటే వాటర్ ల్యాండ్ ట్రీస్ యాక్ట్. ఈ చట్టాన్ని రెండు వేల రెండులో మొదట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిచయం చేశారు. తర్వాత తెలంగాణ రాష్ట్రం కొనసాగించేది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూమి వినియోగాన్ని నియంత్రించడం, నీటి వనరులను పరిరక్షించడం, చెట్లను నరకడం వంటి తగ్గించడం, బోర్లు అనుమతి లేకుండా వేయడం, నీటిని వృధా చేయడం, చెట్లను నరకడాన్ని తగ్గించడం కోసం ఏర్పరిచిన చట్టమే WALTA ACT చట్టం. ప్రభావం లాభమా నష్టం? లాభం అంటే భూగర్భ జలాలను కాపాడే విధానం. చెట్లను నరకకుండా నిలుపుకుంటే పరిసరాలు హరితంగా ఉంటాయి. పర్యావరణాన్ని రక్షించడం వల్ల భవిష్యత్తులో వర్షాన్ని, ఉష్ణోగ్రతని సమతుల్యంగా ఉంటాయి. నష్టాలు: రైతు తన భూమిలో చెట్లను నరకాలంటే అనుమతి తప్పనిసరి. కొత్త బోరు వేయాలన్నా గ్రామ అధికారి అనుమతి అవసరం. రైతులు ఈ చట్టాన్ని అర్థం చేసుకోకపోవడం వల్ల జరిమానాలు పడుతున్నాయి. కొంతమంది రైతులు ఇలా అభిప్రాయపడుతున్నారు, మన భూమిలో మనమే ఏ పని చేయాలన్నా అనుమతి అవసరమా అని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఈ పథకానికి మద్దతు ఇస్తున్నారు. ఈ పథకం వల్ల భవిష్యత్తులో మనకు నీరు ఉండాలన్నా ఉపయోగపడుతుందని కొందరు మద్దతుగా మాట్లాడుతున్నారు రైతులు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో రూరల్ డెవలప్మెంట్ వీటిపై అనుమతులు అనేవి ఇస్తారు. చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనుమతి లేకుండా బోరు వేయడం నేరం. ఒక ఎకరాకు కనీసం రెండు చెట్లు ఉండాలి. చెట్లు నరకాలన్న స్థానిక అధికారుల అనుమతి కంపల్సరీ. నీటి వనరులను వృధా చేసిన వారిపై జరిమానాలు విధించవచ్చు. భూ ఉపరితలంపై, భూగర్భ జలాలపై, విధానాలపై నిబంధనలు కంపల్సరీగా ఉంటాయని ప్రభుత్వం చెప్పింది. మన నీటిని కాపాడుకుంటే భవిష్యత్తులో మన బిడ్డలకు కానీ భావితరాలకు కానీ మన ఊర్లో పర్యావరణాన్ని కాపాడాలన్నా ఇలా చేయడం వల్ల పర్యావరణాన్ని చాలా రక్షించిన వాళ్ళు అవుతాం. చెట్లను బాగా నరకడం అనేది మనకు ఫ్యూచర్లో ఆక్సిజన్ సమస్య రావచ్చు. కాబట్టి ఆ ఉద్దేశంతో WALTA ACT చట్టం అనేది ఉన్నది. నీటు బోర్లు బాగా వేస్తున్నారు. బోర్లు అతిగా వేయకండి. వేయడం వల్ల ఫ్యూచర్లో భూకంపాలు రావచ్చు. కాబట్టి దానికి ఉద్దేశించే WALTA ACT అనేది ఈ చట్టాన్ని ఏర్పరిచారు. కాబట్టి ఎవరైనా రైతులు కొద్దిగా బోర్లు అయినా సరే, చెట్లు అయినా సరే వీటిని బోర్లు తక్కువ వేయండి మీ పొలాలలో. చెట్లను మాత్రం బాగా నరకకుండా చూసుకోండి. మనకు చెట్లు ఉంటేనే మనకు ఆక్సిజన్ అనేది కరెక్ట్ వస్తుంది. ఆక్సిజన్ లేకపోతే మనము బ్రతకలేము. మన పర్యావరణం దెబ్బతింటుంది. భవిష్యత్తులో మనకు భవిష్యత్తు అనేది లేకుండా పోతుంది. కాబట్టి WALTA ACT అనే చట్టం అనేది ఇది మనకు ఉపయోగపడుతుంది. మా రైతులు అనేది కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఇది మనకు ఉపయోగపడే యాక్టే. కానీ మనం తప్పుడుగా అర్థం చేసుకొని వాళ్ళు ఫైన్లు విధిస్తున్నారు కదా అని అనుకొని మీరు సోషల్ మీడియాలో పెడుతున్నారు. నేను చూశాను. కొంతమంది ఏమైందంటే WALTA ACT వలన నాకు ఇంత డబ్బు పడ్డది, ఇంత ఫైన్ పడ్డది అంటే తప్పు అనేది మీరు చేస్తున్నారు. మీ తప్పును ఆపాలని ప్రభుత్వం చూస్తుంది. WALTA ACT వలన భూమిలో భూమిపై చెట్లు అనేది లేకుండా పోవడానికి కారణం మనమే కదా. చెట్లు ఉంటేనే మనం బతకగలుగుతాం. అన్నం వస్తుంది, పండ్లు వస్తాయి, కాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటేనే మనకు మన పర్యావరణం దెబ్బతినకుండా మన ఓజోన్ పొర కరెక్ట్గా ఉండి మనకు మంచి శ్వాస అనేది, మంచి ఆక్సిజన్ అనేది లభిస్తుంది. యాక్ట్ చట్టం వల్ల మనకు ఉపయోగమే తప్ప నష్టం లేదు. కాబట్టి రైతులందరూ అర్థం చేసుకొని WALTA ACT చట్టం ద్వారా మీరు కొంతమంది రైతులు మా భూమిలో మేము చెట్లు నరకడం వల్ల మాకు ఇంత ఫైన్ వేశారు ప్రభుత్వం, ఇది చాలా ఘోరం, అమానుషం అనుకుంటా సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫైన్ కట్టడం వల్ల, మీరు చెట్లను నరకడం వల్ల ఫ్యూచర్లో మీకు అనేది ఎలాంటి ఇబ్బంది ఏర్పడతాయని ఆలోచించే ఈ WALTA ACT చట్టం అనేది ఏర్పరిచారు. భవిష్యత్తులో మీకు ఎలాంటి నష్టం చేకూరద చేకూరకూడదని ముందే ఆలోచించి WALTA ACT చట్టం అనేది ఏర్పరిచారు. ఈ WALTA ACT చట్టం వల్ల మనకు ఉపయోగమే తప్ప నష్టమేం లేదు. మనం సక్రమంగా యూజ్ చేసుకుంటే ఈ చట్టం అనేది మనకు ఉపయోగపడుతుంది. మనం దుర్వినియోగంగా యూజ్ చేస్తే మాత్రం ప్రభుత్వం మాత్రం భారీ శిక్షలు, భారీ జరిమానాలు విధిస్తుంది ఖచ్చితంగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నవీన్ బండారి అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, మీ నవీన్ బండారి అఫీషియల్ ఛానల్.